చాలాసార్లు మనం పోగొట్టుకున్న వాటి కొరకు వెతుకుతూ ఉంటాం. అమూల్యమైన వాటిని, విలువైన వాటిని మనము వెతుకుతాము. పోగొట్టుకున్నప్పుడు చాలా బాధ కలుగుతుంది. మళ్ళీ దొరికే వరకు చాలా పట్టుదలగా వెతుకుతూ ఉంటాం. ఇక్కడ ప్రియురాలు ఎవరి కొరకు వెతుకుతుంది? Is she searching for an earthly treasure? ఈ లోక సంబంధమైన ఏదైనా వస్తువు కొరకు వెతుకుతుందా? లేదంటే ఆమె నచ్చిన చీర కొరకు షాపులకి వెళ్ళి అన్నీ తీయించి వెతుకుతుందా? లేదంటే ఆమె పోగొట్టుకున్న దేనినైనా తిరిగి పొందుకోవడానికి వెతుకుతుందా అంటే కాదండి. She searching for someone whom she considers as a treasure. ఆమె అత్యంత విలువైన వ్యక్తిగా ఎవరిని భావిస్తుందో అతని కొరకు ఆమె వెతుకుతుందంట. ఆమె తన ప్రియుని కొరకు వెతుకుతుంది అనే మాట చూస్తున్నాం. ఎలా వెతుకుతుంది అంటే పట్టుదలగా వెతుకుతా ఉంది. విశ్వాస జీవితంలో దేవుని వెతికే అనుభవము ప్రతి ఒక్కరికి ఉండాలి. నిజంగా దేవుని వెతికే అనుభవం ఉంటే ఆయనను వెతుకు వారికి ఆయన నిశ్చయంగా దొరికేవాడు. హల్లెలూయా.